Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి గారు మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. మహిళలకు ఆడబిడ్డ నిధి కింద వేసే పదిహేను వందల రూపాయలు ఎప్పుడు వేస్తున్నాం అనే తారీఖు ప్రకటించారండి. దీంతో మహిళలు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు సంబంధించి ఎవరికి వేస్తున్నారు అనే వాటిపై కొన్ని కీలక సూచనలు కూడా జారీ చేశారు. ఈ తారీఖున అమౌంట్ వేస్తూ వీరికి మాత్రమే డబ్బులు పడతాయని కొన్ని నిబ నిబంధనలు తీసుకొచ్చారండి. ఇప్పటికే పెన్షన్ తీసివేయడం కానీ ఈ విధంగా చాలా రకాల కారణాల వలన నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి నిధులు కొరత రావడం వలన ఉచిత బస్సు కూడా తీసుకొచ్చారు. కాబట్టి ప్రస్తుతం ఈ మహిళలకు మాత్రమే పదహైదు వందలు ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు, అర్హతలు ఏంటివి అనే విషయాలన్నీ ఇప్పుడిప్పుడే మనము ఆడబిడ్డ నిధి కింద విడుదలైనటువంటి పూర్తి అప్డేట్స్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇటువంటి పథకాలకు సంబంధించి అప్డేట్స్ గవర్నమెంట్ నుంచి వస్తుంటే మిస్ అవ్వకుండా తెలుసుకునేందుకోసంగా ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి అప్డేట్స్ విడుదల చేసినప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకునేందుకోసంగా సబ్స్క్రైబ్ అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారంగా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలకు వేస్తామని మాట ఇచ్చారు కదా. ఈ పథకానికి సంబంధించి ఇక సెప్టెంబర్ ఒకటో తారీఖున ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చారండి. నాలుగో తారీఖున జరిగే క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. మహిళలకు మాత్రం ఇంట్లో ఒక్క మనిషికి మాత్రమే ఇస్తామన్నట్లు చెప్తూ ఉన్నారు. గతంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో ఈ విధంగా చెప్తూ వచ్చారు. కానీ ప్రస్తుతం బడ్జెట్ దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఇంట్లో ఒక్క మనిషికి మాత్రమే, ఒక్క మహిళలకు మాత్రమే ఇస్తూ ఉన్నారండి. ఒకసారి మనం అర్హతలు ఏం మార్చారని చెప్పి చూసుకున్నట్లయితే మొదటిగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగేవారండి. ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ ఒక్కటి చాలని చెప్తున్నారు. క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు రూల్స్ మార్చి అన్ని రకాల అర్హతలు ఉన్నటువంటి వారికి ఏ క్యాస్ట్ అని చూడాలి చూడకుండా అన్ని రకాల క్యాస్ట్లకు ఇస్తూ ఉన్నారండి. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఈబీసీ, మైనారిటీ, దాంతోపాటు జనరల్ కేటగిరీకి చెందినటువంటి క్యాస్ట్ మహిళలందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. మొత్తానికి మార్పు చేసిన విషయం ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటారు. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ముఖ్యంగా ఎందుకు తీసుకుంటారంటే మీకు పల్లెటూరులో ఉంటే ఎంత జీతం వస్తూ ఉంది, అలాగే పట్టణాల్లో ఉంటే ఎంత జీతం వస్తుందని చెప్పి చెక్ చేసి మీకు నిజంగా అర్హులా కాదా అని చెప్పి చెక్ చేసి ఈ విధంగా తీసుకుంటూ ఉంటారండి. క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇక Aadhaar card, ration card, bank account ఈ మూడు తప్పనిసరి చేశారండి. వీటితో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేసేది ఏంటంటే వారి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేస్తున్నారండి. చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ పథకం పొందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి మాత్రమే, హౌస్ హోల్డింగ్ మ్యాప్లో పేరు ఉన్న వారికి మాత్రమే, అంటే మీ యొక్క హౌస్ హోల్డ్ మీ ఇల్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు సచివాలయంలో రిజిస్టర్ చేస్తారు. దాన్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటారండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి. ఇంకా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేస్తూ ఉంటారు కదా, దీన్ని ఎన్పిసిఐ అంటారు. ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలండి. House hold mapping, eKYC, N P C I ఈ మూడు చేసుకున్నట్లయితే మీకు అర్హత ఉన్న వారికి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వయసు ఉన్న వారికి రాబోయే నాలుగో తారీఖున నిర్ణయం తీసుకొని విడుదల చేయబోతున్నారండి.